ఇవాళ మనము చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ చేసుకుంటున్నాము. తయారీ విధానం చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ. కావలసిన పదార్థాలు:
చెప్పండి.
నెయ్యి, ఆయిలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, పోల్గర్ మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చికెన్, చిట్టి ముత్యాల రైస్ కడిగి పెట్టుకోవాలి.
ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలండి. అండ్ ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం మేము చిట్టి ముత్యాల రైస్తో. ఎలా వచ్చిద్దో ఫైనల్గా చూడాలి. అండ్ మా వారు తిన్నారండి ఫస్ట్ రావులపాలెంలో.
బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, ఆనియన్స్,
మీరు ఎప్పుడైనా తిన్నారండి దొన్నె బిర్యానీ? అండ్ మేమైతే ఫస్ట్ టైం అండి ఇప్పుడు తింటాం. ఎలా వచ్చిద్దో చూడాలి. అండ్ మీలో ఎవరైనా తిని ఉంటే కామెంట్ చేయండి.
పచ్చిమిర్చి, టమాటో, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పై మసాలా పొడి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు మిక్సీ వేసుకుని ఆ పేస్ట్ వేసి పెరిగేసుకుని నిమ్మకాయ పిండుకుని కలుపుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఒక గంట ముందు. దాన్ని ఇందులో వేసుకోవాలి.
కొంచెం మగ్గుతుంది.
ఇది
మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర నీళ్లు.
ఎన్ని కప్పులు తీసుకున్నారు?
మూడు కప్పులు తీసుకుని బియ్యం.
మూడు కప్పులకి ఎన్ని నీళ్ళు?
ఒకటిన్నర.
నాలుగున్నర వాటర్ తీసుకోవాలా?
అంటే పోస్తున్నా బియ్యం ఒకటయింది
ఉమ్.
అంటే ఒకటిన్నర నీళ్ళు.
బియ్యాన్ని ఎంతసేపు నానబెట్టుకోవాలి?
గంట ముందు
గంట ముందా?
కడిగి నానబెట్టు.
చిట్టి ముత్యాల రైస్.
అండ్ ఆ పచ్చివాసన పోయేంత వరకు కాసేపు మగ్గ పెట్టుకోవాలండి. అండ్ మేమైతే నాటుకోడి తీసుకున్నాము, బాయిలర్ కోడితో కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకా అందులో వాటర్ వస్తాయండి. ఇది ఆల్రెడీ మేము నాటుకోడిని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి అంత గ్రేవీ అయితే రాలేదు. అండ్ ఉప్పు ఇప్పుడే చూసుకోండి కర్రీలోకి. అండ్ వాటర్ పోసాక రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అండ్ సింపుల్గా అయితే చేసుకోవచ్చండి, వన్ అవర్లో అయిపోతుంది. మేము ట్వెల్వ్కి స్టార్ట్ చేసాము, వన్ కల్లా కంప్లీట్ అయిపోయింది.
అసలు కొంచెం మినప మనం కొలిసి పెట్టుకున్న వాటర్ని అందులో పోసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
ఉమ్.
తక్కువైనా.
వాటర్ బాగా మరగాలండి, ఎందుకంటే ఆ చికెన్ ఫ్లేవర్ అంతా వాటర్కి పట్టాలండి. అప్పుడు మనం రైస్ వేసినప్పుడు ఆ చికెన్ ఫ్లేవర్ కూడా రైస్కి పట్టేసి చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ అయితే సూపర్ అండి, అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, అన్నీ మనం రెడీగా పెట్టుకుంటే వన్ అవర్లో అయితే అయిపోతుంది. చాలా సింపుల్.
ఉడికిన తర్వాత కొంచెం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వారనిచ్చి వేసుకోవాలి ఎసట్లో. వేస్తున్నాను ఉండు చిన్ని.
గ్రేవీ చూడటానికి బాగుంది.
టేస్ట్ కూడా బాగుంది. ప్లాస్టిక్ గిన్నె కొంచెం ఉడకనిచ్చి మూత పెడదాము. సిమ్లో పెట్టి.
నందు
హాయ్ ఫ్రెండ్స్,
నందు నందు హాయ్.
మూత పెట్టి దమ్ పెట్టుకోవాలి.
మా వీడియో నచ్చితే please like, share, comment and మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా అత్తయ్య చేసే స్టైల్లో వెరైటీస్ వంటలు అయితే పెడతానండి. అలాంటి Food videos కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బిర్యానీ రెడీ. చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ రెడీ.
Wow super.
నిజంగానే చూస్తున్నాను.
<laughs>